ఇంట్రోవర్ట్ సార్ యాక్చువల్గా నాకు తెలిసి నేను నా లైఫ్లో చూసిన ఇంట్రోవర్ట్స్లో నాకు చాలా దగ్గరగా చూసిన ఇంట్రోవర్ట్.
బెస్ట్ ఇంట్రోవర్ట్ అవార్డు మీకే ఇస్తున్నామండి. కంగ్రాచులేషన్స్.
ఆయన బేసిక్గా ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఆయన ఒక సపరేట్ సీట్ ఉంటుంది సార్, దాని పక్కన ఒక చిన్న ఫ్యాన్ ఉంటుంది. ఆయన దగ్గర కూర్చుని హాయ్ అండి అంటే హాయ్ అండి, బాగున్నా బాగున్నాను అంతే సార్. ఓన్లీ ఫ్యాన్స్ అప్పుడు ఒకటి వస్తుంది అంతే. మొత్తం సడన్గా శాంతంగా అయిపోయింది సార్ అంతా. చిన్న చిన్న పిచ్చుకలు, ఏ సౌండ్ ఉంటుంది ఆయన దగ్గర నుంచి. ఈ టైంలో సార్ మామూలుగా ఎలా ఉంటుందంటే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ దగ్గర రెండు పర్ఫార్మెన్స్లు ఉంటాయి. ఒకటేమో మొత్తం మేమే చేస్తున్నాము, మా డైరెక్టర్ ఏం చేయట్లేదు అనేది ఒక సపరేట్ పర్ఫార్మెన్స్ సార్. ఇంకోటి ఏంటంటే మేము చాలా మంచోళ్ళం యాక్చువల్గా, మేము డబ్బుల కోసం పని చేయట్లేదు, మా గీతార్ట్స్ కోసం ప్రాణాలు ఇచ్చేస్తాం. ఇలా రెండు మూడు పర్ఫార్మెన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. సో మేమిద్దరం నిజంగా సార్ ఇట్లా మాట్లాడుతుంటే సడన్గా సెట్లో అంటే మామూలుగా ఈయనతో మాట్లాడుతుంటే కొన్ని పిచ్చుకలు వినబడుతుంటాయి సార్ లైట్గా. సడన్గా ఆ పిచ్చుకలు కూడా బంద్ అయిపోయినాయి సార్. సెట్ అంతా సైలెంట్ అయిపోయింది. చూస్తే మీరు ఎంట్రీ మీ ఇచ్చిన తర్వాత ఇచ్చారు సార్ ఒక్కొక్కరు పర్ఫార్మెన్స్ మా డైరెక్షన్ డిపార్ట్మెంటు. అసలు నిజంగా వీళ్ళేనా అని ఇక మీరు వస్తుంటే ఇట్లా మెల్లిగా వెనక్కి వెళ్తూ ఇట్లా రెండు రెండు మెల్లిగా రండి అని చెప్పి ఆ వాళ్ళ కళ్ళతోటే సార్ మీకు తెలియదు సార్, చాలా మొత్తం మేమే చూస్తున్నాం తెలుసా మీ వల్ల అనే రేంజ్ ఎక్స్ప్రెస్ వేరే లెవెల్ ఇస్తున్నారు. ఇంత సైలెంట్ ఉన్న టైంలో మాకు ఏం తెలియదు సార్. మీరేమో పాపం వచ్చారు, మీరు ఏదో కామెడీ కదా వేరే లెవెల్ ఎక్స్పెక్ట్ చేశారు. మేమిద్దరం చాలా సైలెంట్గా ఉన్నాం, మీరు కూడా చాలా ఫీల్ అయ్యారు, ఎందుకే ఇంత సైలెంట్గా ఉన్నారని చెప్పారు. అప్పటికే ఓ నాలుగు కుర్చీలు వేశారు, అది కూడా గ్యాప్లు పెట్టుకుని కూర్చుంటాడు, పక్కన కూర్చోడు, ఓ రెండు పక్కన కూర్చుంటాడు, మీరు మళ్ళీ నన్ను కూర్చోబెట్టారు అక్కడ అంతే, ఇంకేం టాపిక్ ఉండదు. ఎలా జరుగుతుంది? బాగా జరుగుతుంది సార్ అంతే, అంత సైలెంట్. ఆమె అసలు నిజంగా సార్ సూపర్నోవా అంటే ఆమెనే, అసలు ఇంకా నాకు సంబంధం లేదు. మాకేమో మీతో అంటే నిజంగా సార్ మీరంటే ఎంత రెస్పెక్ట్ ఉన్నా కొంచెం భయం ఉంటుంది, మీతో ఏం మాట్లాడినా మాకు తెలియదు. ఆమె వచ్చేసి అసలు మొత్తం క్లియర్ చేస్తుంది. ఇంకా వచ్చేసి sir how are you sir, you came to for the shoot, అరే such a fun thing happening, it's so much fun sir, Sree Vishnu sir is so funny, Kishore is very funny. ఇదే మీరు ఇంత ఫన్నీ ఆమె ఇక్కడ వీళ్ళే ఇంత సైలెంట్ ఉన్నారు అనే టైంలో సార్ ఇది ఆమె క్యారెక్టర్. నాకు మొత్తం అందరికంటే ఇష్టమైన క్యారెక్టర్ అంటే Ivana గారు సార్. ఆమె నిజంగా ఒక కుంభక మేళలో అమ్మ నాన్నలు తప్పిపోతే ఒక పాప, మా అమ్మ నాన్నని ఎక్కడైనా చూసారా నాకు తెలియదండి, ప్లీజ్ ఎవరైనా ఉంటే చెప్పండి అన్నట్టు తిరుగుతుంది సార్. ఆమెకు సంబంధం లేదు షార్ట్ జరుగుతుంది, ఎందుకంటే ఆమె దానికి రీజన్ కూడా ఈయనే సార్. ఈయన ఆ పాప మీద ఒక వన్ డే ముందే మొత్తం ప్రాక్టీస్ చేసుకుని వస్తుంది సార్ ఆయన. ఈయన సడన్గా అక్కడప్పుడు ఆడేవాడు వాడు డైరెక్షన్ వాడు రమ్మని చెప్పు, వాడు తాగుబోతూ మరి ఇలా వెళ్తాడు, వానికి డైలాగ్ ఇస్తాను, దాని తర్వాత నువ్వు చెప్తాను, అక్కడ వెళ్ళిపోతాను చెప్తాను. ఆమె పిచ్చి దేవుతుంది. అది కాదు, నేను నాకు ఇచ్చినప్పుడు తాగుబోతు ఏంటి సార్, నాకు ఇప్పుడు ఎప్పుడు డైలాగ్ చెప్పాలనే టెన్షన్ ఉంటుంది పాపం ఆమె. నేను రాసిస్తాను సార్, ఆమె డెఫినెట్లీ ఫ్యూచర్లో తొందరగా పెళ్లి చేసుకోవాలి, గాడ్ బ్లెస్. పెళ్ళి అయినప్పుడు కూడా ఆ పెళ్లి మంత్రాలు కూడా వన్ డే ముందే కావాలంటది ఆమె.
నాకు ముందే చెప్పండి, పెళ్లి మంత్రాలు ఎన్ని చెప్పాలి, అతను పంతులు చెప్పిన తర్వాత వెంటనే నేను చెప్పాలా, తాళి ఎవరు కడతారు, ఖచ్చితంగా అతనే కడతారుగా, మాంగళ్యం తంతులనేమో చెప్పండి, నాకు టెన్షన్ సార్. అట్లా ఆ స్టేజ్కి వచ్చింది సార్. ఎందుకంటే పాపం అసలు మొత్తం అన్ని ఇంప్రూవైజేషన్స్, ఒక్కటి కూడా ఆమెకు ప్లాన్ ఉండదు, ఆమె చాలా ప్లాన్ ఉండదు పాపం. ఇంత మెస్లో కూడా మా డైరెక్టర్కి ప్రపంచంతో సంబంధం లేదు సార్. మా డైరెక్టర్ ఎవరు కనబడితే మెల్లిగా వచ్చేసి I saw the edit brother, it is so funny sir. ఇక్కడ చాలా పెయింటింగ్ జరుగుతుంది సార్, ఇక్కడ మొత్తం సీనే మారిపోతుంది సార్ అప్పుడప్పుడు. అంటే but I saw the edit brother. ఈ టైంలో అసలు ఒక గుమ్మడి రేంజ్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు మా నరేష్ గారు అనమాట. ఆయన అంటే ఆయన ఎలా ఉంటాడంటే సార్, నేను విక్టిమ్ అండి యాక్చువల్గా, బట్ నేను ఇంత దరిద్రమైన పరిస్థితిలో ఉన్నా నేను అయినా ఈ సినిమా కొరకు పనిచేస్తున్నానండి అన్నట్టు ఉంటుంది ఆయన. నిజంగా ఆయన బిహేవియర్ అలా ఉంటుంది. అలా అతను వచ్చేసి సార్ చాలా జరుగుతుంది సార్, ఇప్పుడు మనకు లొకేషన్ ఇవన్నీ ఉన్నాయి సార్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే నేను వెళ్ళి డైరెక్టర్ కొడతాను సార్, ఏమైనా extension, I saw the edit brother. ఆయనకు ఒకటే డైలాగ్ సార్ ఎప్పుడు, అదెంతో అంత పాజిటివ్ మనిషి గ్రేట్ ఉంటుంది సార్. కానీ అందరికంటే సార్ వేల్రాజు గారు సార్, ఆయనకు అన్నీ తెలుసు సార్. అంటే ఎవరైనా అంటే పాపం వేల్రాజు గారికి ఏం తెలియదేమో అనుకుంటారు, ఆయనకి మొత్తం ప్రతి ఒక్క క్యారెక్టరు, ఒక్కొక్క డైరెక్షన్ డిపార్ట్మెంట్ పర్ఫార్మెన్స్, వాళ్ళ ఇంటర్నల్ ఏంటి అన్నీ తెలుసు. కానీ సైలెంట్గా ఉంటారు సార్ ఆయన. నాకు ఏదైనా ఒక్కరోజు మంచి ఫుల్ బాటిల్ కొట్టి ఆయనకి ఒక్కరోజు ఓపెన్ అప్ చేయాలని నా డ్రీమ్ సార్. ఆయన ఎక్స్ప్లోడ్ అయిపోతే మీకు అసలు చాలా విషయాలు తెలుస్తుంది సార్, నిజంగా చెప్తాను. ఇదంతా జరుగుతున్నప్పుడు మళ్ళీ మా డైరెక్టర్ ఇప్పుడు ఒకటే, మా director I saw the edit brother, it is so funny.
ఇక హ్యాష్ ట్యాగ్ సింగిల్కి సంబంధించి కొన్ని వర్డ్స్ ఇస్తాము, దానిని పిక్చర్ రూపంలో ఇక్కడ డ్రా చేస్తే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు గెస్ట్ చేయొచ్చు ఎవరైనా. రండి అమ్మయ్య, ఇవాళ అరవింద్ గారు ఉన్నారు కాబట్టి బతికిపోయాం అసలు.
వాడికి మ్యాప్లు వేయడమే వచ్చు, డ్రాయింగ్ రాదు.
అది మీ ఇష్టం వచ్చిన డ్రాయింగ్ గీయడం కాదు, మేము చెప్పింది గీయాలి మీరు.
మరి యూట్యూబ్ ఛానల్స్ కొద్దిగా తమ్మునైల్స్ చేద్దామా?
తమ్నేల్ జాగ్రత్త అంట, అలాంటి తమ్నేల్ రాబోతుందా దీనికి?
తమ్మునేరు జాగ్రత్త.
ఏంటి ఏమండి నేను మీకు ఇచ్చింది ఏంటి, మీరు గీస్తుంది? హలో
మీరు ఇచ్చినవి మాకు వచ్చినాయి అసలు.
రే
నీకు అర్థమైందా అసలు?
నాకు అర్థమైంది. అప్పుడు అక్కడ లవ్ సింబల్ వేయకు, మధ్యలో చచ్చిపోతారు జనాలు. సుమ గారు ఆడికి ఎవరన్నా బోర్డు స్కెచ్ ఇస్తారండి ఆడికి. అలా చూడండి ఆడు ఏం చేస్తున్నాడు చూడండి, ఏం దరిద్రం చేస్తున్నాడు ఆడు.
కాదే కాదండి, ఏం చేస్తు క్షుద్ర పూజలు ఏమైనా చేస్తున్నారా ఆయన?
నేను కాదు, నాకే డౌట్ వస్తుంది నా మీద నేనేమిచ్చానని.
సుమ గారు అది లాగండి, ఆడి చేతిలో వచ్చి పెన్ అది లాగండి, స్కెచ్ లాగండి ఆడి చేతిలో వచ్చి.
లాస్ట్ 30 సెకండ్స్. లేదండి లేదు అమ్మ, మీరు మనం అనుకున్నది కాదు. రెండు పక్షులు ఎగురుతున్నాయి, అవి ఆ పావురాలు అనుకుంటాను మీరు లాస్ట్లో చెప్పినది.
ప్రేమ పౌరాలా
ప్రేమ పావురాలు కాదు.
మొత్తం కంప్లీట్ చేయొచ్చా?
కంప్లీట్ చేయండి.
వద్దులేండి.
ఏమంటున్నారు?
మందే యూబై ఇచ్చారు సింగిల్కి. 9th release May 9 జయదేవుడు అతిలోక సుందర్ రిలీజ్ డేటు.
ఇక మన సినిమాలో ఆ సర్టిఫికేట్లో యూ లాగేస్తారు నువ్వు అదేస్తే
అన్న మీరు ఏది చేసినా తొందర చేయండి అన్న, లేకపోతే బ్లర్ చేయాలి మళ్ళీ. U by A.
Censor. అయ్యో
వాసు, మన సార్ దగ్గర ఫైనాన్స్ తీసుకుని రెండో సినిమా చేసాం కదా, ఆ టైటిల్ ఏంటి? ఈ రోజుల్లో తర్వాత
ఫైనాన్స్ తీసుకుంది గుర్తుంది కానీ టైటిల్ గుర్తులేదా మీకు?
అవునవును కరెక్ట్. స్వామి డైరెక్టర్ స్వామి గారు ఆ సినిమా పేరేంటి?
మన
ఇక్కడ ఉన్నాడు స్వామి, వెళ్ళిపోయినట్టున్నాడు.
మారుతి గారు వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు ఆయన.
యాజ్ టీజ్గా మర్చిపోయాను.
అదేంటి వాసు అంటే యువతి యువకులు కోరుకునేది వాసు,
ఉండండి. యువతి యువకులు కోరుకునే. హలో Sree Vishnu గారు, ఏంటి మీ ఫేస్ సడన్గా ఇంత ఇలా అయిపోయింది మొత్తం?
పెళ్లి కాని యువతి యువకులు, ఒక పెళ్ళైన యువకుడు, పెళ్ళి కాని యువతి, ఒక
బాబా బాబా.
Romance romance romance.
Yes yes అంతే కదండి సుమ గారు.
ఏమండి ఒక్క నిమిషం అండి, ఇది ఎలా రొమాన్స్ అయిందండి?
ఆడికి అదే రొమాన్స్ లేండి, ఆడికి అంతకన్నా రొమాన్స్ రాదు.
అంటే ఇప్పుడు నేను పూర్తిగా కంప్లీట్ చేస్తే ఇది you by ఏ కాకుండా ఏ అని చెప్పండి, మొత్తం కంప్లీట్ చేస్తా.
కాదు సుమ గారు, ఆడికి అక్కడే రొమాన్స్ అంటే అంతే, అంతకన్నా ఆడికి ఎక్కువ లేదు.
ఇటు రెండు పక్షులు ఒక చెట్టు గీశాడు, ఆ చెట్టు అని నేను అనుకుంటున్నా.
అది ఆడిని వదిలేసేయండి మీరు, అంతకన్నా వెళ్తే
కాదు, మీకు డార్క్ వెబ్లో అర్థం కాలేదు.
వామ్మో,
నేను చెప్పాను ఆడికి అంతకన్నా వెళ్ళకండి అని.
హిట్కి వెళ్ళిపోతున్నారు మీరు. ఓకే, Thank you అండి, thank you.
మనది బ్లాక్ బస్టర్ కాబట్టి. Thank you.
మంచిదైంది, నేను వేరేదేమి ఇవ్వలేదు ఈయనకి. ఓకే, తొందరగా తుడవండి అమ్మా, తొందరగా తుడవండి.
అమ్మ దాన్ని బోర్డు వీలు కుదిరితే బోర్డే మార్చేయండి అమ్మా నెక్స్ట్ వాళ్ళకి.
Vennela Kishore గారు రండి రండి, please come. You very good drawer. చాలా ఈజీ అండి ఇది, చూడండి ఒకసారి. హ్యాష్ ట్యాగ్ సింగిల్స్, ఆ తర్వాత when they start mingles what happens అనేది ఒకసారి చూడండి. ఒక్కొక్కళ్ళల్లో ఉండేటువంటి కళ బయటకు వస్తుంది. అబ్బా, హార్ట్లు మాత్రం బాగా గీస్తున్నారు గోడల మీద, ట్రైన్ బాత్రూముల్లో. 100 కిలోమీటర్స్. అబ్బా, wow, oh my God, how ఇంత టాలెంట్ ఎలా? నెక్స్ట్ మనం we are going for whisper challenge. Sree Vishnu గారు, Vennela Kishore గారు, Ketika, Ivana, బన్నీవాస్ గారు, అల్లు అరవింద్ గారు అందరూ కలిసి ఆడతారు ఇది. ఓకే, అండ్ ఆ విద్యా గారు కూడా, ఒకసారి ఇక్కడికి వచ్చి నిలబడాలి కాకపోతే ప్లీజ్. అరవింద్ గారు మీరు కూడా ఫస్ట్ టైం అరవింద్ గారు ఒక గేమ్ ఆడబోతున్నారు. ఏ లైఫ్లో సాధించానమ్మా, సాధించాను. అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లు మాత్రమే కాదు, గేమ్ షోలోని గేమ్లు కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టగలిగాం మనం. ఎస్, Sree Vishnu గారు to the end, to the end. Yeah, Bunny Vas గారు ఫస్ట్, లేదు Ivana first, Ivana first. Okay ready, ready, okay ready. పాలకూర పప్పు Allu Started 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 Telugu ready.
స్టార్టెడా? తెలుగా?
ఓ ఏమకే మామూలుగానే పెళ్లి డైలాగులే ముందు రోజు ఇవ్వాలి. Hello, no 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 no, ready. అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు? అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు? ఎందుకు ఇచ్చావు?
ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా,
అయ్యో దేవుడా,
ఇంత అందం, ఇంత అందం ఎందుకు ఇచ్చారు?
ఇంత ఎందుకు ఇచ్చారు?
ఇచ్చారు.
అమ్మో వీళ్ళు చాలా అర్థం చేసేసుకుంటున్నారు.
Wait wait wait.
అయ్యో దేవుడా
అయ్యో దేవుడా,
Time up, time up, time up, time up.
ఎందుకు ఇచ్చారు?
ఏ ఫుల్ ఆఫ్లో ఉంది కదా.
అయ్యో
Hello hello,
అయ్యో అయ్యో దేవుడా, అయ్యో దేవుడా,
fast fast fast.
అయ్యో అయ్యో దేవుడా, ఎందుకు ఇచ్చారు?
ఎందుకు చస్తున్నావు?
అయ్యో అయ్యో దేవుడా, అయ్యో దేవుడా.
ఎందుకు చస్తున్నావు దేవుడా? ఏంటి మీకు ఒకసారికి నోడిపోయిందా?
ఎందుకు బతికున్నాం దేవుడా, ఎందుకు బతికున్నాం దేవుడా.
ఇంకొకసారి.
That's all you have to repeat. No, ఎందుకు బతికున్నాం దేవుడా.
ఈయన మొత్తం వినేశారు, మళ్ళీ ఈయన మొత్తం వినేశారు.
దేవుడు దేవుడు ఇస్తున్నాడు అండి.
ఎందుకు బతుకున్నాను? ఎందుకు బతుకున్నాను?
విద్యక నువ్వు ప్రొడ్యూసర్, కొంచెం ఎక్స్ప్రెషన్, నువ్వు లిప్ కూడా కదలపోతే ఎలా చెప్పు నేను?
ఎందుకు బతుకున్నాను?
అరవింద్ గారు మన ఇద్దరిని తంతారు, సరిగ్గా చెప్పు అంటున్నావు.
కరెక్ట్. ఇక్కడ
సరిగ్గా ఆడు, లేకపోతే అరవింద్ గారు తంతారు.
మన నెక్స్ట్ సినిమాలో Ketika Sharma ఫిక్స్ అంటున్నాం అసలు.
అరవింద్ గారు అది
అరవింద్ గారు మళ్ళీ తంతారు అంతేగా, అది రోజు జరిగే ప్రక్రియ కదా. మీ
నా మీ
ఫేవరెట్ హీరో,
వెంకీ.
మీ ఫేవరెట్ హీరో
వెంకీ నా ఫేవరెట్
అర్థమైందా అని చెప్పేశారా కరెక్ట్గానే?
వెంకీ అంతేనా
యా, అలా చెప్పాలి వాసు.
కాదా?
హింట్లు హీరోల్ని గెలిపించడమే మన ఇది.
అరే మన రూమ్లో ఉన్నప్పుడే బెటర్ రా, కొంచెం అర్థం ఇది, ఏం అర్థం అవ్వట్లేదు ఇది.
you tell.
అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చారు? అయ్యో దేవుడా
అయ్యో గాడ్
ఇంత అయ్యో దేవుడా
అయ్యో అయ్యో దేవుడా
ఇంత అందం ఎందుకు ఇచ్చారు?
ఇంకా ఇక్కడ ఎంత టైం ఉండాలి?
ఇంత.
మేము ఇచ్చింది అయ్యో దేవుడా ఇంత అందం ఎందుకు ఇచ్చావు, అది ఫైనలీ అయ్యో దేవుడా ఇంకా ఎంతసేపు ఇక్కడ ఉండాలి అయ్యింది. Thank you, thank you so much. SKN గారును బన్నీవాస్ గారు అయితే వేరే లెవెల్ తీసుకొని వెళ్ళారు దీన్ని. So thank you so much మాతో పాటు కోఆపరేట్ చేసి ఈ గేమ్స్ అన్నీ ఆడినందుకు.
అర్రా, అరే పోయిరా మందు మందు గ్లాసు
#single releasing on.
ఆపరా రే మందు గ్లాస్ కంపెనీ.